Hi friends, welcome to Venky Official. ఈరోజు అయితే మనం బద్వేలు పూర్ణమాల దగ్గర ఉన్న ఆ, గణపతి గూడెం దగ్గర ఉన్నాం. ఇక్కడ ఈ గూడెం ఒక ఒక ఓనర్ గురించి మనం తెలుసుకుందాం. అన్న, నీ పేరేంటన్నా?
మా పేరు నా రమేష్.
ఆ, మీరు ఎక్కడి నుంచి అన్న? అది మామూలు రాజస్థాన్ నుంచి.
మేము రాజస్థాన్ మేము రాజస్థాన్ ఈడే ఉండే.
ఆ, ప్రతి సంవత్సరం ఇక్కడికి వచ్చి చేస్తారా?
ప్రతి సంవత్సరం ఈడే ఈడే మేము సొంతం తయారు చేస్తున్నా.
ఆ, మీకు మెటీరియల్ ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తాయన్నా?
మెటీరియల్ అన్ని రాజస్థాన్ ఉండే ఈడే. మళ్ళీ ఫోన్ కొడతా నాకు నా అమౌంట్ కట్టి మళ్ళీ ఈడే వస్తా. మెటీరియల్ టెంకాయ కట్టెలు అన్ని కావాలా ఈడే వస్తుంది.
ఆ, మీకు మెటీరియల్కి ఎంత కాస్ట్ అవుతుంది?
కాస్ట్ అన్ని అదే జాస్తి కావాలా జాస్తి అమౌంట్ ఎక్కువ ఉండే, కమ్మి కావాలా కమ్మి ఉండే. అదే ఒక బండి వస్తుంది, అదే మూడు లక్షలు నాలుగు లక్షలు కట్టాలా ఈడే.
ఉమ్,
టెంకాయ ఫీజు కావాలా, నీళ్ళు కావాలా, అదే ఖర్చులు ఎక్కువ ఉండే. అదే అన్ని వేరే వేరే ఖర్చులు ఉండే. కోసము సంవత్సరం సంవత్సరం ఎక్కువ ఉండే. మళ్ళీ అది గిరాకీ వస్తుందో కమ్మి కమ్మి రేట్ చెప్తా, సరే మేము కమ్మి ఇస్తా. అది మా కాడే అన్ని వెరైటీ ఉండే, చిన్నది మంచి మంచి బొమ్మలు పెట్టింది మేము.
ఉమ్. ఓకే, మీరు
అదే వేరే వేరే అదే శివుడు బొమ్మలు ఉండే, ఎలక రథం ఉండే, ఏనుగు బొమ్మ ఉండే.
ఓకే, అది అది కాదు, మీరు సంవత్సరానికి ఒక గూడెంలో ఎన్ని బొమ్మలు చేస్తారు?
అదే మళ్ళా సంవత్సరం రెండు వేలు పెట్టింది, ఈ సంవత్సరం నూట ఇరవై పెట్టింది.
నూట ఇరవై బొమ్మలు గూడానికి.
ఈ సంవత్సరం
ఆ, మీకు ఎంత కాస్ట్ అవుతుంది నూట ఇరవైకి?
ఇప్పుడు కాస్ట్ ఇప్పుడు దేవుడు ఉండే లాస్ట్ టైం ఇప్పుడు ఖర్చులు ఎక్కువ ఉండే.
మీకు ఓకే
ఈ సంవత్సరం ఖర్చులు ఖర్చులు పదహైదు లక్ష జాస్తి ఉండే, కమ్మీ లేదు.
ఓకే, మీకు అన్ని సంవత్సరం అన్ని సేల్ అయిపోతాయా లేదంటే మిగిలిన దాదాపుగా అన్నీ అయిపోతాయి.
సేల్ అవుతాయి అన్ని, అన్ని అన్ని పోతాయి, అన్ని పోతాయి.
ఆ, ఒక పది అటు ఉంటాయి.
అని నా పది ఇరవై బొమ్మల్లో కొంచెం ఉండే చిన్నది, అదే కలర్ మంచి లేవు, అదే బాగా ఉండే, అదే మంచి మంచి కలర్ అన్ని పోతాయి.
ఉమ్, ఉమ్. మీకు ఏమన్నా వస్తుందా లాభం ఏమన్నా ఉంటుందా లేదంటే?
ఆ లాభం కొంచెం లాభం మా మేము పని చేస్తా అదే కష్టం ఉండే, అదే లాభం కొంచెం వస్తా, అదే వ్యాపారం మళ్ళా అదే వేరే మంచిగా కాడ డబ్బులు కట్టాలా, అదే అదే కట్టాలా, మళ్ళా కొంచెం లాభాలు ఉండే.
అంటే ల్యాండ్ వచ్చేసి లీజుకి తీసుకుంటారా మీరు?
అదే అన్ని బాడేగా, మాది సొంతం లేవు, అదే బాడేగా.
బాడిగ. ఉమ్. దానికి నెలకు గట్ట మంత్లీ మంత్లీ కడతా ఉండాలి.
అదే లేలేక బాడ ఒక నెలగా అదే బాడ కట్టాలా, మళ్ళా కరెంట్ బిల్ నీళ్ళు అదే సపరేట్. అదే మాది కూలీ ఉండే పది, అదే కూలీగా ఖర్చులు ఎక్కువ ఉండే, అదే సపరేట్.
ఉమ్, ఉమ్, ఉమ్. ఓకే, మీరు ఇప్పుడు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ వర్క్ అన్న?
ఇప్పుడు మా మామ అత్త ఈడే ఉండే, రెండు మర్చిపోయింది ఈడే. మేము ఆ పక్క మా పిల్లి పెట్టింది కోసం మేము ఈడే ఉండే రెండు.
ఉమ్, ఉమ్. అంటే ఒక ఐ- ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నారా ఇదే వర్క్?
మేము ఈడే తయారు చేస్తాం అన్ని సంవత్సరం సంవత్సరం ఈడే తయారు చేస్తా.
ఉమ్,
అదే ఆ బైపాస్ ఈడే పొనమేర బైపాస్ ఈడే తయారు చేస్తాం మేము.
ఉమ్,
కొంచెం ఈడే ఈడే ప్రాబ్లం ఉండేదో మళ్ళీ అదే ప్లేట్ ఈడే మాట్లాడతా ఈడే మాట్లాడతా. అదే ఐదు నాలుగు సంవత్సరం ఉండే, మూడు సంవత్సరం ఉండేదో అది మంచి ప్లాట్ ఉండే ఈడే పెడతా.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు మాకు ఈడే లాక్డౌన్ ముందు ఈడే వచ్చింది మేము ఆ ప్లేట్ లో. ఇప్పుడు మంచిగా ఉండే ఆ ప్లేట్ మీకోసం ఈడే తయారు చేస్తాం మేము అన్ని.
ఉమ్.
సరే అన్న, ఇప్పుడు ఈ బొమ్మల గురించి చూద్దాం. ఈ లైన్ లో ఎన్ని ఎన్ని అడుగులు ఎన్ని ఫీట్స్ ఉంటాయి అన్న?
అదేనా అది సిక్స్ ఫీట్ ఉండే, సెవెన్ ఫీట్ ఉండే, అన్ని వెరైటీ వెరైటీ ఉండే అన్న.
సిక్స్ ఫీట్. కలర్స్ కూడా చాలా, ఈ కలర్ వచ్చేసి చాలా హైలైట్ గా ఉంది మనం చూసేదానికి.
అదే చూడు, అదే కలర్ మంచిగా ఉండి కొట్టింది.
డార్క్ కలరు బాగుంది ఇది చూసేదానికి.
అదే మార్బల్ కలర్ ఉండే, అదే ఇల్లుకో లోపల పెడతా అదే మార్బల్, అదే మార్బల్ కలర్ పెట్టింది చూడు.
ఉమ్.
అదే అన్ని మంచి
వీటిని మీరే తయారు చేస్తారా లేదంటే బయట నుంచి ఎవరినైనా తెప్పిస్తారా?
మేము తయారు పెట్టింది అన్ని సొంతం.
మీరే మీరే తయారు చేస్తారు.
అదే అదే మేము పెట్టింది అన్న కలర్ వెరైటీ వెరైటీ అన్ని మేము పెట్టింది.
ఉమ్.
అదే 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 సెవెన్ ఫీట్, అదే సిక్స్ ఫీట్, ఆ సిక్స్ ఫీట్ ఉండే, అదే సెవెన్ ఫీట్ ఉండే.
ఈ లై- ఎంత సిక్స్ ఫీట్స్ ఉంటాయా? ఆరు అడుగులు. ఉమ్. ఉమ్, ఎంత చెప్తున్నానా?
చెప్పదానికో నా అదే పదివేలు చెప్తా, మళ్ళా అదే గిరాకు ఉండే కస్టమర్ కోసం ఒక వెయ్యి అయితే మాట్లాడుతా, మళ్ళా కమ్మి రేట్ చెప్తా, జాస్తి కాదు.
ఉమ్. అంటే ఒక వెయ్యి అటు ఇటు. ఆ.
వెయ్యి ఎట్ ఎట్ మళ్ళా ఎయిట్ థౌజండ్ సెవెన్ థౌజండ్ కో బుకింగ్ ఉండేనా.
ఆ. ఈ లైన్ అంతా అంతే కదా? ఈ లైన్ అంతా అయ్యే.
ఆ లైన్ మొత్తం ఆ వరుసలో ఒకటి లైన్ అదే ఉండే, ఆ సైడ్ ఆ సైడ్ రెండు సైడ్ ఉండే. అదే
ఈ సైడ్ ఈ సైడ్ ఇది ఎన్ని ఫీట్స్ ఉంటుంది?
నైన్ ఫీట్ ఎందుకు బొమ్మలు ఉండేనా.
Nine feets. దీని ప్రైస్ ఎంత?
అదే పదహైదు అన్న, పదహైదు అదే పదకొండు ఫైనల్.
ఇది పదహైదు. ఫైనల్ రేట్ ఫైనల్ ఎంతకి ఇస్తాం? పదకొండు.
పదకొండు.
ఫైనల్ ఇది వచ్చేసి గణపతి వచ్చేసి పదహైదు చెప్తున్నారు. మాట్లాడుకుంటే ఫైనల్ మనకి పది పదకొండు.
చూడు కలర్ అంతా మంచిగా ఉండే, డెకరేషన్ బొమ్మలు ఉండేనా కలర్.
ఉమ్. ఉమ్. ఇవి ఎన్ని అడుగులు అన్నా? ఇది తొమ్మిది తొమ్మిది.
అది తొమ్మిది, అది తొమ్మిది, అది నెమల, అది నెమలి బొమ్మ ఉండే, అది చూడు అది వెరైటీ ఉండే.
ఓకే
అది ఆ ఒక నంది రథం ఉండే, అది ఎల్కా, అది వెరైటీ కలర్, అది అదే ఆ మార్బల్ కలర్ పెట్టింది కోసము.
ఓకే. ఉమ్. ఉమ్. ఉమ్.
ఖర్చు ఎక్కువ ఉండే మళ్ళా అదే సరే ఒక వెయ్యి రెండు వెయ్యి ఇటైతే మాట్లాడి మళ్ళా అదే వ్యాపారం చేయాలన్నా నువ్వు వస్తతో వ్యాపారం చేస్తావు, మాకు మంచిగా ఉండే, సంవత్సరం సంవత్సరం మా కాడే వస్తానా ఈ కోసం నువ్వు వస్తుందో మంచిగా ఉండే.
ఉమ్. ఉమ్. ఇది దీని హైట్ ఎంత ఉంటుంది?
అదే పది అడుగులు అన్న,
పది అడుగులు. ఉమ్.
పది అడుగులు ఉండే. అదే ఆ పక్క ఉండే, ఈడ ఉండే, రెండు రెండు సైడ్ ఉండే.
ఇందాక అవతల ఉన్న బొమ్మలే కదా? ఉమ్. ఉమ్. వీటి రేట్ ఎంత ఉంటుంది?
అదే ఇరవై వేలు చెప్తానా, ఇరవైగా కొంచెం రెండు వేలు తగ్గిస్తా, అదే ఎటైతే మాట్లాడి బుక్ చేస్తా. అదే సెవెన్ అదే పదహైదుకో పదమూడుకో అదే
ఉమ్. ఇవన్నీ ఇంకా చాలా ఉన్నాయి. బుక్ బుక్ కాలేదంటున్నా, ఇంకా బుక్ అయ్యేటి చాలా ఉన్నాయి.
ఉండే కొంచెం. అదే ఆ పక్క నాలుగు బొమ్మలు ఆ పక్క ఉండే.
ఈ లైన్ ఉన్నాయి. ఆ.
అదే అది నెమల బొ మంచి నెమలు ఉండే, అది నెమలి వెరైటీ వెరైటీ ఎల్కా ఉండే, నెమలి ఉండే, అదే ఆ డిజైన్ వేరే ఉండే.
ఆ. ఉమ్. ఇంకా పెయింట్ పెయింట్ వర్క్ ఉంది.
అదే ప్యాంట్ కొట్టింది అన్ని. ఇప్పుడు చూడు కలర్ అంతా మంచిగా ఉండే.
ఉమ్.
ఆ బండి కావాలా, అది బండి ఉండే, ఎద్దుల బండి ఉండే నా
ఉమ్. ఏంటిది
ఎద్దుల బండి అదే కావాలా, అదే తయారు చేస్తాం మేము.
అంటే?
ఎద్దులు కావాలా, ఎద్దులు తయారు చేస్తా, అదే
ఓకే, మీరే తయారు చేస్తారు ఇవి?
మేము తయారు చేస్తా. అది ఆ చూడడానికో అది గోడ గోడంకో చూడడానికో మంచిగా ఉండే.
ఇవి చిన్న గణపతిని పెట్టుకొని తీసుకెళ్ళండి. ఆ.
అదే కావాలా మేము తయారు చేస్తా. ఏడే మేము పెయింటర్ ఉండే అన్న.
ఉమ్.
ఓకే, మనం లాస్ట్ ఈ గణపతి ఇది చూడు. ఇటు ఇది ఎన్ని ఫీట్స్ ఉంటుంది?
నైన్ ఫీట్ అన్న అదే.
Nine feet. Highlight Ganapathi. Colour కూడా, ఈ కలర్ ఉన్న ప్రతి గణపతి మనకి చూడడానికి చాలా బాగుంది.
కలర్ చూడు,
ఈ కలర్ ఉన్నది
డెకరేషన్ కలర్ పెట్టింది నా, అది మంచి. అది
డిజైన్ అంతా కూడా చాలా బాగుంది, నీట్ గా ఉంది. ఫినిషింగ్ అంతా వర్క్. ఎంతనా ఎంత చెప్తున్నా?
అదే ఇరవై వేలు చెప్తుందో, పదహైదుకో పదమూడుకో బుకింగ్ ఉండే.
ఇక్కడ గట్టిగా ఇక్కడ నుంచి చెప్పి ఫైనల్ రేట్ చెప్పు, తీసుకునే దానికి వస్తారు. చేద్దాం. ఈ గణపతి వచ్చేసి మనకి చూడడానికి చాలా యూనిక్ గా ఉంది, చాలా మంచి లుక్ ఉంది. ఈ కలర్ వచ్చేసి చాలా బాగుంది చూడడానికి. ఈ ఉన్న ఈ కలర్ కంటే ఈ కలర్ చాలా హైలైట్ గా ఉంది. ఇది ఎంత చెప్తున్నావునా?
అదే చెప్పదానికి ఇరవై వేలు చెప్తా, ఫైనల్ రేట్ పదహైదు అన్న, ఫైనల్ అది ప్రైస్ పదహైదు వేలు.
పదహైదు వేలు. పదహైదు వేలకి ఇస్తే మనం ఇక్కడికి వచ్చి మాట్లాడితే మీరు మాట్లాడే దాన్ని బట్టి, మీరు అడిగే దాన్ని బట్టి కూడా ప్రైస్ అనేది డిసైడ్ చేయబడుతుంది. మీకు కావాలనుకుంటే వెంటనే వచ్చేసి బై బద్వేల్ పోరుమామిళ్ల బైపాస్ వచ్చి అన్నను కలవండి. మీకు రీజనబుల్లోనే మీకు గణపతులు అనేవి దొరుకుతాయి. ఇంకా ఉన్నాయి, దాదాపుగా అందరూ వస్తున్నారు, అన్ని బుక్ చేస్తున్నారు. తొందరగా వచ్చేసి మీరు బుక్ చేసుకుంటేనే మంచిది. మనకి నచ్చిన గణపతి దొరుకుతుంది తొందరగా వచ్చి బుక్ చేసుకుంటే. లేదు ఇంకా నాలుగు రోజులు బాగుందనుకుంటే ఉన్నోట్లోనే తీసేసుకోవాలి. మనం కొద్దిగా తొందరగా వస్తే మంచి గణపతులు ఉన్నాయి, మంచిది మనం బుక్ చేసుకోవచ్చు తక్కువ ప్రైస్లోనే. అది కూడా. చెప్పండి అడ్రస్.
అన్న అడ్రస్ పూర్వమిల్ల బైపాస్, లాలో రోడ్, పూర్వమిల్ల బైపాస్, కంకర్ కాడ. అదే ఈడ కంకర ఉండే ఆ పక్క సర్వీసింగ్ పక్క, అదే ఈడే రోడ్ పక్క ఉండే మాది సైడ్.
రోడ్డు పక్కన అటు వచ్చేస్తే మనకి ఆడ బయటే బొమ్మలు కానొస్తాయి, నాలుగైదు బొమ్మలు పెట్టున్నారు బయటే. మనం అక్కడికి వచ్చేస్తే మనకు తెలిసిపోద్ది పోరుమామిళ్ల బైపాస్ రోడ్డు. ఇక్కడ ఇంకా మధ్యలో ఇంకా రెండు మూడు గోడాలు ఉన్నాయి, కానీ ఇంత రీజనబుల్ ప్రైస్ అయితే ఎవరు చెప్పడం లేదు. ప్రైస్ కూడా అక్కడ ఎక్కువ చెప్తున్నారు. బొమ్మలు కూడా ఇక్కడ మనకి ఆరు అడుగుల నుంచి పన్నెండు అడుగుల వరకు బొమ్మలు ఉన్నాయి. రేటు కూడా చాలా, అంటే ఇది నైన్ ఫీట్స్, ఇది పదహైదు అంటే పదమూడు దాకా ఆ మధ్యలో ఇస్తున్నారంటే చాలా గ్రేట్. రీజనబుల్ ప్రైస్ లోనే ఇస్తున్నారు ఇలాంటి బొమ్మలన్నీ కూడా. మనం వచ్చి మాట్లాడుకుంటే ఇంకా తక్కువలో ఉంటాయి. అందరూ ఇంకా మీరు ఎవరైనా ఇంకా ఆర్డర్ చేయకపోతే ఈ గోడానికి వచ్చేసి అన్నని కలిసి ఆర్డర్ చేయండి తక్కువ ప్రైస్లోనే. ఇంకా మీరు ఇంకా తక్కువ కావాలనుకుంటే మన వీడియోస్ చూపిస్తే ఇంకా డిస్కౌంట్ ఇస్తాడు. ఏమన్నా వీడియో చూపిస్తే డిస్కౌంట్ వస్తారు.
అన్న డిస్కౌంట్ వస్తా వస్తా వస్తా.
Okay friends,
ఓకేనా, హాయ్ అన్న, thanks అన్న.
subscribe to Venky official. బోలో Venky Venky official.
సర్కార్ సర్కార్ to Venky apps.
Okay, thank you.
Okay, thanks అన్న.